మీరు కొత్తగా ప్రసవించిన తల్లైతే ఎప్పుడూ మీ బిడ్డ గురించే ఆలోచిస్తారు. కానీ మీ ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమని నేను నమ్ముతాను. ఒక ఆరోగ్యకరమైన బిడ్డకి తల్లి కూడా ఆరోగ్యంగా ఉండాలి. ప్రసవైన తర్వాత యోని నుండి విడుదల సాధారణమే. కానీ ఎప్పుడైనా మీకు దుర్వాసనతో తెల్లటి విడుదల అనిపించినా మరియు ఎక్కువ రక్తస్రావం అవుతున్నా మీరు కంగారు పడాలి. మా అక్క గుర్లీన్కి అధిక రక్తస్రావం మరియు నొప్పి ఉండడం నాకు తెలుసు. మేం వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాం. మీకెప్పుడైనా అధిక రక్తస్రావం అవుతున్నా, ఎక్కువ తెల్లటి విడుదలవుతున్నా లేదా కుట్లు విడిపోయినా డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. మీరీ సంకేతాల గురించి భయపడాలి. మా అక్క గుర్లీన్కి ప్రసవం అయ్యాక కుట్లు పడ్డాయి మరియు తనకి యోని ప్రదేశాన్ని శుభ్రమైన నీటితో కడుక్కోవాలి అని తెలుసు. ప్రసవమైన ఆరు నెలల దాకా భారీ పని కానీ ఎలాంటి లైంగిక చర్య కానీ చెయ్యకూడదు. మీకొకవేళ సి సెక్షన్ ప్రసవం అయితే మీరు ఖచ్చితంగా మీ డాక్టర్ ఎప్పుడు కుట్లు విప్పడానికి పిలుస్తారో అప్పుడు వెళ్ళాలి. మీ దగ్గర థర్మామీటర్ లేకపోతే మీ కుటుంబ సభ్యులని లేదా చుట్టాలని ఎవరినైనా వారి వెనక చేతి భాగాన్ని మీ నుదుటి మీద పెట్టమని అడగండి. మీకు వేడిగా ఉన్నా, వణుకున్నా లేదా అలసటగా ఉన్నా మీకు జ్వరం ఉన్నట్టు. మీకు తల తిరుగుతున్నా లేదా చూపు సరిగ్గా లేకపోయినా లేదా తలనొప్పున్నా అది ప్రమాదం. మీ డాక్టర్ని కలవండి.